గారు రామనారాయణ రెడ్డి గారు, మీరు వెంకటగిరి నియోజకవర్గానికి శాసనసభ్యులుగా ఉన్నప్పుడు మీతో కలిసి నేను డక్కిలి మండలంలో అనేక శంకుస్థాపన కార్యక్రమాలు అయితేనేమి, ఓపెనింగ్స్ అయితేనేమి, ఫౌండేషన్లు అయితేనేమి చాలా కార్యక్రమంలో పాల్గొనాల్సి జరిగింది. అయితే ముఖ్యంగా డక్కిలి మండలం సంబంధించి ఇదివరకే మన వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు చెప్పినట్టు నేను అలాగే అప్పటి శాసనసభ్యులు ఇప్పుడు మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారు ఎప్పుడు ఆల్తూరుపాడు డక్కిలి మండలానికి వెళ్ళిన ఆల్తూరుపాడు రిజర్వాయర్లో సంబంధించి అక్కడున్న రైతులు ఎప్పుడు ఆ చెరువును దవ్వేసి ఆ వాటర్ని వాళ్ళకి అగ్రికల్చర్ చేసుకోవడానికి వీలు లేకుండా ఇంచుమించు 5 సంవత్సరాలు చాలా ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. గతంలో కురుగొండ్ల రామకృష్ణ గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు వచ్చింది ఆ వర్క్. తర్వాత ఏం చేసామంటే అమాంతంగా ఇంచుమించు 28% లెస్ కేసి ఎవరు పని చేయక, అదేమనంటే ఈరోజు మీరు ఏమని ఇచ్చున్నారు, అటవీ అనుమతులు జాప్యం కారణంగా రద్దు చేసామంటున్నారు. ఇది నిజంగానే అటవీ అనుమతులు లేక రద్దు చేశారా, లేకపోతే కాంట్రాక్టర్లు పరారైపోయారా? ఈరోజు దానికి సంబంధించి మళ్ళీ దానికి అడ్జసెంట్గా ఆల్తూరుపాడు ఎత్తిపోతల పథకం, దాన్ని ఏమంటున్నారు, 40% ఆ వర్క్ జరిగింది అంటున్నారు, ఈ వర్క్ ఏమో 6% జరిగింది అంటున్నారు. అసలు ఈ వర్క్ జరుగుతుందా లేదా? ఇప్పటికైనా మీరు నిజం చెప్పకపోతే ఇంకా చాలా ఇబ్బంది పడతారు అక్కడున్న రైతులు. మంత్రి గారికి ఇక్కడున్న అందరికంటే బాగా తెలుసు అక్కడున్న ఆ ప్రాంతం గురించి. అక్కడున్న ఆయనగా చాలాసార్లు ఆ రిజర్వాయర్కి సంబంధించి చాలా సందర్భాల్లో ఈ హాల్లోనే మాట్లాడడం జరిగింది. కాకపోతే మీరు అధికారులు నాకు తెలిసి అయితే ఒకటే రీజన్ చెప్తూ వచ్చారు. ఇప్పుడైనా కనీసం డక్కిలి ప్రాంతం, ముఖ్యంగా వెంకటగిరి నియోజకవర్గం సంబంధించిన డక్కిలి మండలం సంబంధించి ఇప్పుడు అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్స్ తీసుకొని ఇంచుమించు ఇప్పుడు చెప్తున్నారు. నేను ఇందాక ఎస్సీ గారిని అడిగితే ఎంత అవుతుందంటే గతంలో వేసింది 280 కోట్లు, అయితే 185 కోట్లు టెండర్ వేయడం జరిగింది. ఇప్పుడు 550 కోట్లు అవసరం అంటున్నారు సార్. మరి దీనికి సంబంధించి అధికారుల నుంచి ఒక క్లారిటీ ఇప్పిస్తే బాగుంటుంది సార్. ఎందుకంటే అక్కడ ఉన్న రైతులకు కానీ ప్రజలకు కానీ ఒక వివరణ ఇవ్వాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి దయచేసి మంత్రి గారు ఈ అధికారులతో ఈ పనికి సంబంధించి ముందుగా అన్ని రకాల ఎస్టిమేషన్స్ అన్ని తెప్పించేసుకొని, అలాగే ఎమ్మెల్యే గారు గతంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వచ్చిన వర్కే ఇది, మళ్ళీ తిరిగి వాళ్ళు ఎమ్మెల్యేగా అవ్వడం జరిగింది. కనీసం ఈ రోజు నుంచి అయినా ఈ ఆల్తూరుపాడు రిజర్వాయర్ అనేది ప్రారంభిస్తారని చెప్పేసి ఆ పనులకు సంబంధించిన వర్క్ని మీ ముందు పెడుతున్నాను సార్.